శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ప్రదోషకాలం అనగా ఏమిటి, ఆ సమయంలో శివ పూజ ఎందుకు చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ ధర్మశాస్త్ర ప్రకారం శివారాధనకు ప్రదోష సమయం అత్యంత పవిత్రమైనది. ప్రదోష సమయం ఉన్న రోజు శివుని ఆరాధన అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. ఈ సందర్భంగా అసలు ప్రదోషం అంటే ఏమిటి, ప్రదోష వ్రత విధానం ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాము. శివ పూజలో ప్రదోష కాలానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సూర్యాస్తమయం తరువాత రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలను ప్రదోషకాలంగా పేర్కొంటారు. ప్రదోషం వచ్చే రోజు తిథిని బట్టి రకరకాల పేర్లుంటాయి. ప్రతిరోజు వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషం, త్రయోదశి రోజు వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. ప్రదోష వ్రతాలను ఒక మాసంలో రెండుసార్లు శుక్లపక్ష త్రయోదశి, కృష్ణపక్ష త్రయోదశి రెండింటిలోనూ పాటిస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం బుధవారాన్ని సౌమ్యవారం అని అంటారు. మహాప్రదోషం బుధవారం వస్తే ఆ రోజును సామ ప్రదోషంగా వ్యవహరిస్తారు. కనీసం రెండున్నర గంటల సమయం పాటు ఈ ప్రదోష సమయం ఉంటుంది. ఆ సమయాన్ని ప్రదోష సమయంగా భావించాలి. అందుకే ప్రదోష పూజను సాయంకాలం ఐదు నుంచి ఏడు గంటల లోపు చేసుకోవాలి. శివ మహాపురాణం ప్రకారం సౌమ్య ప్రదోషం రోజు శివ పార్వతులను పూజించటం వల్ల మనోభీష్టాలు నెరవేరుతాయని విశ్వాసం. పరమేశ్వరుని పూజకు విశిష్టమైన ప్రదోష వ్రతం రోజున ఆది దంపతులైన శివ పార్వతులను పూజిస్తే సుఖ సంతోషాలతో జీవిస్తారని విశ్వాసం. అలాగే ఆ రోజు వస్త్రదానం, ఛత్రదానం చేస్తే చాలా మంచిది. ఈరోజు వినాయకునికి గరిక సమర్పించటం కూడా ఎంతో మంచిది. సౌమ్య ప్రదోష వ్రతం చేసుకునేవారు మాంసాహారం, మద్యం సేవించటం అనేది నిషిద్ధం. నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. అలాగే శివలింగానికి కొబ్బరి నీళ్లు, కుంకుమ, తులసి ఆకులు సమర్పించకూడదు. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.